చల్ల కూడా వేసుకుంటారా? మా చారంలో దీనం.
మన ఆరోగ్యం కంటే నెలకు వంద రూపాయలు ఎక్కువ కాదు కదా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఆంధ్ర వచ్చినాం, సింగరాయకొండ ఇప్పుడే దిగినాం.
పొద్దుమికి పది గంటలకు జనరల్ రైలు ఎక్కినాము. రాత్రంతా అయ్యింది ప్రయాణం.
నాష్టా చేసినాం ఇక్కడ హోటల్, కానీ చాలా సూపర్ ఉంది రుచి. ఇరవై రూపాయలంట, రెండు ఇడ్లీలు రెండు బోండాలు ఒక దోశ ఇరవై రూపాయలంట. మన సైడ్ అయితే ఎట్లుంటాయో అనేది మీకే తెలియదు, తెలిస్తే కామెంట్లో కూడా చెప్పుండ్రి. అట్లనే ఇగో ఈ అక్క వాళ్ళ ఇంటికి పోతున్నాం.
హాయ్.
ఏ ఊరు మీది? ఏ ఊరు అది?
కందుకూరు.
జర కొత్త కొత్త కదా, పేరు అలవాటు కానీ టైం పడుతుంది. ఇంకో ఇంకో మేడం, ముగ్గురం వచ్చినవి ఇవాళ. రేపు సైదుల్ సార్ మీటింగ్ ఉంది, వినిపియాలే, అందుకే వచ్చినాం. కొత్తలో అందరినీ చూసుకొని పోతాం అనమాట. ఆటో ఎక్కినాము, ఈడికేంచి సింగరాయకొండకేంచి ఎవరు అది? కందుకూరు.
కందుకూరు.
కందుకూరుకు ముప్పై రూపాయలు అంట ఆటో ఛార్జీ.
కందుకూరు నుంచి పరకండపాడు.
మళ్ళీ ప ఏంటండి మళ్ళీ ఇరవై రూపాయలట.
పరకండపాడు. పరకండపాడు.
సరే సరే తీసుకోమని.
చెప్పు పరకండపాడు అని.
పరకండ పాడు అదేనా?
ఆ,
ఒరుతూరు కందుకూరు అని
అక్కడి నుంచి భీమారం.
ఫోటో కూడా దిగినాము, ఇడ పెడతా అది కూడా. ఈరోజు ఏమేమి జరిగినాయి అనేది చూపిస్తాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టురి, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇదే రైల్వే స్టేషన్ సింగరాయకొండ. ఈయనే నాష్టా చేసింది, చాలా మంచిగా పెట్టింది అక్క. ఇరవై రూపాయలు అంట. రుచి అయితే బాగుంది. చాయ్ పది రూపాయలు ఇక్కడ తాగినాము. ముఖం కూడా ఈయనే కడిగినాం, అది కూడా చెప్తుంది. రైల్వే స్టేషన్ కడుతున్నట్టు సూపర్ ఉంది, లోపల కూడా మంచిగా ఉంది. తీద్దాం అనుకున్నా కానీ యాద మరిచిన, ఏమనుకోకండి. ఇవ చెప్తురు కందుకూర. ఈ లైన్లో మొత్తం ఏంటి టిఫిన్లేనా?
ఉమ్. ఆ, టిఫిన్ సెంటర్ మొత్తం.
గుడ్లు గుడ్లు ఎందుకు
గుడ్ల భోజనమేమో ఇగో వంట.
వంట చేస్తురా ఇలా?
ఆ,
అవునా? ఇక రైలుకి దిగిన వాళ్ళు అందరు తింటారు కదా, ఈడు తిననే.
ఉమ్.
స్వాగతం సుస్వాగతం గ్రామ పంచాయతీ కమాన్.
కత్తా కత్తి తెచ్చాడంట కదా నిన్న రమేష్ అన్న.
ఆంధ్రాలోకి అడుగు పెట్టినాము. కొండ ఇదిగోండ్రి బ్యానర్లు కట్టిరు. అయ్యో we miss you అంట, పాపం చనిపోయిందంట.
అయితే ఫోన్ చేస్తాను నేను. ఆ? చేసి చెప్తాలే, కత్తి తెచ్చి పోయమని చెప్తాలే.
ఇది
ఆ.
Singarayakonda police station, Ongole sub division, Prakasam జిల్లా, ఏపీ. ఇదిగోండ్రి ఎక్కడ మన ఇల్లు వచ్చిందా? చేసినాం దగ్గరికి. ఇక్కడ ఆవులు బాగా కనిపిస్తున్నాయి.
టంగుటూరి వెంకటేష్.
వచ్చినాయా?
టంగుటూరి వెంకటేష్.
టంగుటూరు వెంకటేషా? పోయినాయా? పోతున్నాయి. ఇది ఏ ఊరు?
కందుకూరు.
టంగుటూరు. అది ఇవి ఏరియా ముచ్చెరువు. ముచ్చెరువు అంట. ఈ ఇల్లు బాగుంది, షెట్టుకి నీడ. ఇల్లు కాదు బాత్రూమ్ అది.
పద వచ్చినాయి గోవా.
అప్పుడే వచ్చినాం. మా మూటలు చూడుండ్రి, గేట్ బాగుంది. బాగుందా?
హౌస్.
హౌసా? అమ్మో బాయిది ఇంత పెద్ద హౌసా? అయ్యో అనుకోకుండా వచ్చినాం అన్నట్టు హోమ్ మీటింగ్ ఆంధ్రకి. ఇక అందరం తిప్పటిల్లడైనాం. చాలా ఇది ఇది బాగుంది వాతావరణం నిజంగా. పూల చెట్లు, హోమ్ టూర్ అవుతుంది వీళ్ళది.
మేడం నిద్ర మంకు బాధ కడుపు.
ఇలా ఇల్లు కల్మాక్ చెట్టు చాలా పెద్దగా ఉంది. అరే వంకాయ చెట్టు కూడా ఉంది, వంకాయ చెట్టు. ఈ బావి అయితే నాకు బాగా నచ్చింది. అప్పుడే చిన్నపిల్లలు ఉంటే పైలంగా ఉండాలి, లేకుంటే తక్లీఫ్ అవుతుంది.
ఇది ఎందుకు పెడతావు?
తయారయ్యి హోటల్కి వచ్చినాము.
ఎందుకు పెడతావు మేడం?
హోటల్కి వచ్చినాము. ఈరోజు హోటల్లో తిందామని అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఏమేమి ఫేమస్, ఏమేమి ఫేమస్ ఇక్కడ?
రాగి సంగటి, చికెన్ చారు.
రెండు ఇవ్వండి, నేను చూస్తాను. వీళ్ళ దాంట్లో తిన్నాక నాన్ వెజ్ తిన్నాను.
రాగి సంకటి చెప్పినాం.
ఇక మంచి.
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి తిన నాన్ వెజ్. పాలు పడకపోతే కళ్ళు మూసుకొని అలవాటు చేసారు, చూడలేదాన్ని. కళ్ళు మూసుకొని తినడం నేర్చుకున్నా. అయితే వేడి వేడి ఉన్నప్పుడే తింటా నాన్ వెజ్, వాసన వస్తే తినా.
రాగి సంకటి తెచ్చిర్రు, యాభై రూపాయలట. ఇది రాగి పిండితో చేస్తారు కదా. నీళ్ళు తెచ్చింది చూడు, ఫస్ట్ నువ్వే చూడు.
చూడు, టేస్ట్ చూడు.
ఓకే అయితే తీసుకుందు.
ఇదేంటిది?
ఇది గోంగూర.
పుంటి కూర తొక్కేమో ఏం కదా.
ఇది ఆరోగ్యానికి మంచిది మేడం.
గోంగూర పచ్చడి వేసి ఇవ్వండి నాకు. అదేంటి చికెనా?
ఉంటుందా?
మేడం.
ఎంత మెత్తగా ఉంటుందా? చికెన్ యాభై రూపాయలంట పుట్టిపూర పప్పు.
వచ్చింది ఇంటికి. ఆ? ఎట్లుంది?
ఇవేంది?
సాయంత్రం వస్తుందా?
సల్లా.
కళ్ళులాగా ఉంటుంది ఒకటేసారి.
సల్లా.
ఇది కళ్ళులాగా ఉంది పల్సగా.
తగ్గిందంటున్నా, వేసుకొస్తారు మేడం వాళ్ళు.
అయ్యో, నీ ఫే- ఇంకేమన్నా చట్నీ, మామిడికాయ ఎట్లాంటిది ఏం లేదా?
తిన్నాం, వెళ్ళినాం. ఆటోలు లేవు. ఈ ఊరే ఊరు మా చారంలో దీనం.
మాచారు
ఏ ఊరు నడుచుకుంటూ పోతున్నాం?
పరకనపేట.
సూరన్న బగ బగ మండిపోతుండు. ఇక్కడైతే చాలా ఎండలు ఉన్నాయి. మన దిక్కు ఆనలు ఎక్కువ ఉన్నాయి చెప్పాలంటే.
హలో,
ఇక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఆమా
ఎండాకాలంలో ఉబ్బరిచ్చినట్టు ఉబ్బరిస్తుంది అన్నట్టు. ఏం ఎండ చంపుతుందంటే మామూలుగా చంపుతలే, మండిపోతుంది సూరన్న.
ఎవరా
మేడం నడుచుకుంటూ పోతుంది, మేము ఇక్కడ వెనకాల పోతున్నాం.
వాడేడాడున్నాడు? ఒంగోలు డ్యూటీ పోతే
చుట్టుముట్టు చూడుర్రి ఎట్లుందో.
లేదు,
బ్యాగ్ వేసుకున్నా ఇదంతా బాబే.
సింగరాయకొండ ట్రైన్ దిగి పొద్దున ఆడకొచ్చే వచ్చినాం మేము. స్నానాలు చేసుకొని మేడం వాళ్ళకి బయలుదేరింది.
ఆటోలు ఉన్నాయంటే ఈ ఊరికి, ఆంధ్రాల ఈ ఊరు మీకు కూడా తెలుసు కదా. అంటే ఈ బిజినెస్ జెన్యూన్ అనే కదా నేను ఇంత రిస్క్ తీసుకుంటున్నా, మీకు కూడా తెలుసు కదా.
వాడు ఆనమ్మ సంఖ్య
జెన్యూన్ లేకపోతే నేను ఈ రిస్క్ తీసుకోను కదా, నాకేం అవసరం చెప్పుండ్రి.
వాడు డ్యూటీ పోతే ఈ కాకనపేట ఎందుకున్నా?
వాడెట్లా నీళ్ళు వస్తున్నాయి?
మీరు కూడా ఎవరన్నా చెయ్యాలని అనుకుంటే నేను ఈడున్న నెంబర్కి ఫోన్ చేయండ్రి.
ఏదో డ్యూటీ పోయింది పొద్దున్న లేచి.
ఎంత రిస్క్ తీసుకుంటుర్రు చూడండి. రోడ్డు రోడ్డు తప్ప ఒక మనిషి కనిపిస్తారు ఈడ.
సరే,
కనీసం ఇదన్న ఉంది అనుకుంటున్నాం.
ఈ తాంబూలాలు ఇస్తారు కదా మేడం పెళ్ళిళ్ళకి,
పాకల తోటలు ఉన్నాయి. ఈ అడవిలైనా మంచిగా అనిపించింది చూడండి.
అవును, గనిగానం ఎట్లా తెంపుతారు మరి?
బొడ్డుకి ఆకులు తెంపుతారు.
అవును, ఎట్లా తెంపుతారు ఇవి?
ఆకులే గన్నిగానం ఆకులు తెంపాలంటే ఎంత కష్టం.
ఆకులే అంటే అన్నీ ఒకసారి తెంపరు. అదిగో తెంపారు ఇలా, ఇదిగో ఏరు,
ఏరు ఉంటుందా కొంట పోనీకి? ఏరు ఏది?
అదిగో ఈ కింద నుంచి మొదట్లో నాటారు.
ఏరు ఎట్లా కొంట పోతారు? బాబ్రే, అందులో పాములు ఏమున్నాయో.
ఇగో చెట్టుకి పాములే ఉండవు.
ఉండవా?
ఇగో చెట్టుకు నాటారు కదా, ఈ చెట్టుకు నాటారు కదా, ఆ చెట్టుకు నాటారు కదా, కింద ఉంటుంది వేరు. ఇప్పుడు వాటిలో పెద్ద ఆకులు ఉన్నాయా, పెద్ద ఆకులే తెంపుతారు, చిన్న ఆకు వదిలేస్తారు. చిన్న ఆకులు మళ్ళీ వచ్చి
అదే ఎక్కువ పచ్చగా అయినాయి, ఎక్కువ పచ్చగా అయినాయి, ముదిరిపోయినాయి.
మళ్ళీ చిన్న ఆకులు వచ్చి.
ఇదేం తోట ఇది? ఇది
ఇది జామాయిలు
అంటే ఆయిల్ అంటే మా జామ ఆయిల్ వెళ్తుందా
వేసి సవకలు మేడం, ఇవి సవక చెట్లు అంటారు వీటిని.
అంటే?
ఏం చేస్తారు?
ఇవి ఈ పేపర్కి వెళ్తుంది కర్ర, పేపర్కి వెళ్తుంది కర్ర. ఇది జామాయిలు అన్నా కదా ఇందాక, ఈ రెండు పేపర్కి వెళ్తుంది కర్ర.
కొత్త కొత్తగా ఉన్నాయి చాలా. కింద ఎంత మంచిగా ఉంది చూడండి.
మేము భలే ఆడుకుంటాం ఇటు వచ్చి గడ్డికొచ్చి బర్రెలు,
అవునా?
అల్లనా?
కండ్ల పాములు అవి ఇవి ఉండవా
గడ్డికొచ్చి బర్రెలకి. ఏ పాములు ఏమన్నా అంత క్లీన్గా తెరపుకుంటే పాములు ఆడుంటాయి.
కింద? అన్న అంటుంది
దాని కింద వండుకోవా?
ఏముండవు.
నాకు కూడా అవో కింద అంత పొరలాకుంది.
చెత్త చెత్తగా ఉంది అంటావా?
ఇవి ఎన్ని ఎన్ని సంవత్సరాలకు కోస్తారు?
ఇవి ఇలా అవుతాయి బాగా, ఈ సైజ్ అవుతాయి.
అమ్మమ్మ
ఇవి మంచాలకి గట్టిగా ఉంటే మంచాలు కూడా చేస్తారా?
ఏం సార్?
ఇప్పుడు మనం కూర్చోలేదా మంచాలు వాళ్ళ దగ్గర, అట్లా చేస్తారు.
కట్టెవి.
ఇవి తాడి చెట్లు కళ్ళు తీస్తారు ఎండాకాలం వస్తే.
తాటి ముంజలు లేవా?
తాటి ముంజలు కూడా ఉంటాయి, కానీ ఇది టైం కాదు కదా, తాటి ముంజలు టైం కాదు కదా.
ఇంకా ఇదిగోండ్రి మాచవరం పరకొండ పాడు అరకంట సిమెంట్ రోడ్ నిర్మించిరట. ట్రాక్టర్ వస్తుంది. అదేమిటి ట్రాక్టర్లా?
అవి మొద్దులు, చిల్ల మొద్దులు బేర్నీళ్ళకి,
మీరేం భాష మాట్లాడుతురో నాకైతే సమజ్ అవుతలేదు.
చిల్ల మొద్దులు బేర్నీళ్ళ కంటే కట్టెలు.
కట్టెలు అంటాం మేమైతే, మొద్దులు అంత.
అదే అదే పొగాకు కాలుస్తారు కదా.
ఎంత డబ్బున్నా ఏమున్నా ఆరోగ్యం లేని వేస్ట్. ఓకే, మన దాంట్లో లేడీస్కి క్యాన్సర్ రాకుండా, ఈ పీసీఓడి ప్రాబ్లం రాకుండా, ఇర్రెగ్యులర్ మెన్సెస్, వైట్ డిశ్చార్జ్, ఎలాంటి ఆడవాళ్ళకి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన దాంట్లో ఈ డ్యూ గార్డెన్ శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఆడపిల్ల, తల్లి, అక్క, చెల్లి అయితే కంపల్సరీ ఉంటారు, భార్య. ఓకేనా? ఏది చెప్పినా చెప్పకుండా మీ ఇంట్లో ఆడబిడ్డ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఓకేనా? మాది వాడమని నేను చెప్పట్లేదు, మాది వాడకపోయినా పర్లే, కాటన్ క్లాత్ అన్న వాడిపియండి. ముసలి వెనకటి పద్ధతిలో కాటన్ క్లాత్ వాడినప్పుడు ఇప్పుడున్న రోగాలు ఏవి లేవు. ఓకేనా? లేదు ఇప్పుడు ఆరోగ్యం అంత ఓపిక లేదు, ఇప్పుడు కాటన్ క్లాత్ ఆరేసుకునే పరిస్థితి లేదంటే నూట తొంభై ఐదు రూపాయలకు వస్తుంది పది ప్యాడ్లు, రెండు నెలలు వస్తాయి. ఐదు రోజులు వాడినా మూడు రోజులు అయితే వాళ్ళకి మూడు నెలలు వస్తాయి.
కోపం కోపం పడతారు.
ప్యాంటీ లైనర్స్ అనే ఒక చిన్నది ఉంటుంది. నాలుగో రోజు ఐదో రోజు తక్కువ అవుతుంది కదా, నాలుగో రోజు ఐదో రోజు ఇది నూట యాభై రూపాయలు పెట్టుకుంటే ఇది నూట తొంభై రూపాయలు పెట్టి ఇది కొంటుంది.
అది కాదు నేను అంటున్నా, బట్ట వేసుకుని తొడలు రాస్తే మంటలు రాకుండా
ఒక మూడు వందల రూపాయలు పెట్టి నువ్వు కొన్నావు అనుకో, మూడు నాలుగు నెలలు ఈజీగా వాడుకో. మన ఆరోగ్యం కంటే నెలకు వంద రూపాయలు ఎక్కువ కాదు కదా. మన గర్భసంచి మనం చచ్చిపోయేదాకా మన ఎంబడి ఉండాలంటే మంచి ప్రొడక్ట్స్ వాడుకోవాలి. ఇది వాడకపోయినా కాటన్ క్లాత్ అన్న వాడుకోండి. అందులో ఏముందో చూపించిన, ఇంట్లో కూడా చూపించాలి కదా. ఇది గాస్ గ్రాఫిన్ ఆనియన్ చిప్, సూర్యకిరణాలు ఉంటాయి కదా, ఇది పొడుపు మంచి సూర్యకిరణాలు ఇంట్లో పెడతారు. ఇది ఇరవై నా ఈ రోజు ఈ టైం పెడితే రేపు ఈ టైం వరకు పనిచేస్తుంది. లోపలికి మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్, గడ్డలు, క్యాన్సర్ ఏది రాకుండా ఈ చిప్పు మనకి హెల్ప్ చేస్తుంది.
ఉన్నాయి.
అది కుక్కలాగా ఉన్నట్టు ఇది అది చూడండి కుక్కలాగానే ఉంటుంది.
అయిపోయింది మేడం, ఇది ఒకటి చూడండి మేడం.
నీకాడే తెచ్చాడంట సుబ్రావు.
ఇగో ఇది బనియన్ క్లాత్ కాటన్, ఇందాక అదేమో సాగింది.
సుబ్రావు నీకంటే దగ్గర వచ్చి నీ కాడ తెచ్చాడు.
బాటమ్ లేయర్ వచ్చేసి పేపర్ కాటన్.
చెప్
నెలకి లక్షలు, పద్దెనిమిది లక్షల సారు, పదకొండు లక్షల సారు కూడా ఉన్నారు ఇలా.
నెలకి
నెలకి నలభై ఆరు లక్షల సారు కూడా ఉన్నారు. చూసిరా, ఇదేమన్నా ఉందా? తక్కువ వచ్చేది చూస్తుర్రు, పనితనం ఏమి లేదు. నాలుగైదు మార్చుకోవాలి.
బట్ట ఉంది కదా అందులో కాకి.
ఇది సముద్రంలో వేస్తే మళ్ళీ నీరు అయిపోతుంది. ఓకేనా? ఉప్పు చెంచుంటే మళ్ళీ వాటర్ అయిపోతుంది. సముద్రాల కాడ పడేస్తే ఈ ప్లాస్టిక్ అక్కడే ఉండిపోతుంది.
వచ్చినాం కదా నిన్న సాయంత్రం పూట హోమ్ మీటింగ్ చేసినాం కదా, ఇవాళ కూడా పాస్టర్ సార్కి హోమ్ మీటింగ్ చేస్తున్నాం. చాలా మందికి తెలియదు, తెలిసినా కూడా ఇదేందో అని అనుకుంటారు. ప్రొడక్ట్ అయితే మంచిగా అనిపిస్తుంది అని అన్నారు. కొంతమంది వాడి కూడా వదిలిపెట్టారు, ఎందుకంటే మమ్మల్ని పట్టించుకోలేరు ముందు జాయిన్ చేసిన వాళ్ళు కూడా అంటారు. కానీ ఇక వాళ్ళని కూడా మేము ఏమనట్లేదు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా
మా వాళ్ళు వీళ్ళంతా తీసుకోలేరంట ఐడి ఇప్పటిదాకా, వేరే వాళ్ళ ఐడి ఐడీల మీద కొంటురట.
కానీ కస్టమర్స్
అందుకే మీరే ఇట్లా ఉంటుంది సిస్టమ్ అని చెప్తున్నాం అనమాట.
కెపాసిటీ
ఏదైనా సిస్టమ్ చెప్తేనే తెలుస్తుంది, చెప్పంది ఏది తెలియదు, అది కూడా చెప్తున్నా.
గంటకి అరవై లీటర్ల కెపాసిటీ సార్.
అందుకే ఇగో మేడం వాటర్ ఫిల్టర్ గురించి, వాటర్ ప్యూరిఫైయర్ గురించి వివరిస్తుంది. సైదుల్ సార్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి, వీళ్ళందరూ వింటారు.
డైలీ అరవై లీటర్లు చేసిస్తుంది మీకు. అంటే capacity six to eight litres అంతే.
మేమే ఒంగోలు మీటింగ్ మేము దానికి అందుకోవాలి ముందు. వచ్చింది అందుకు హైదరాబాద్ నుంచి. చెప్పన్నా చెప్పకుండా ఎక్కడంటే
మాచారానికి ఎంత బాబాయ్ అసలు బాడుగా?
బాడుగా అంటే మనిషికా?
ఏం కట్టుకోవడం కిరాయి మాట్లాడుకోవడం.
మాత్రం మీద నూట యాభై కదా.
మాచారానికి నూట యాభై, కందుకూరుకు మూడు వందలు.
ఆ నుంచి ఉప్పు చెరువు పోవద్దు, మళ్ళీ డిపోలు వదిలిపెట్టాలి. అది కదా నేను అడుగుతున్నాను.
అడగండి.
మొత్తం కలిపి ఒక ఐదు వందలు.
అమ్మ
ఏ మేడం, మళ్ళీ రిటర్న్ వచ్చి డిపోలో దింపాలి మనల్ని. ఆ నుంచి దూరం కదా ఉప్పు చెరువు నుంచి, మళ్ళీ వాళ్ళ ఇంటికాడ నుంచి.
సరే తీసుకో, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వేసుకుందాం. నాలుగు వందల యాభై తీసుకో, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వేసుకుంటాం, సరేనా?
అర్థంగా
ముగ్గురం నూట యాభై నూట యాభై వేసుకుందాం అంటున్నా.
అన్న ఉప్పు చెరువు నుంచి మళ్ళీ ఇప్పుడు వంద
అదే. ఆహా, మొత్తం వెయ్యి రూపాయలంట.
వెయ్యేడా ఐదు వందలు
తీసుకోరాదు, వంద అంటారు.
ఆహా, వెయ్యి అంటుండు.
లేదు.
వంద తీసుకో ఉప్పు చెరువు నుంచి, నాలుగు వందలు తీసుకో. ఏ దీని మాటలు బాగాలేదా? మాత్రం అడ్జస్ట్ అవ్వలేవా?
కందుకూరు పోతున్నా.
ఏమన్నా
రామ్మ ఎక్కు.
నాలుగు వందలు తీసుకో.
నాలుగు వందల ఎంతవరకు?
మళ్ళీ మళ్ళీ డిపోకి రావద్దా మేడం?
అవును,
మనం ఏం చేయాలి ఇప్పుడు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? తెలుసుకోవాలంతే. చేయాలా వద్దా ఎవరు డిసైడ్ చేయాలి? ఎవరికి వాళ్ళే డిసైడ్ చేయాలి. నేను చెప్పాలా? నువ్వు రా నీకు లంచ్ ఇప్పిస్తా, నువ్వు రా నీకు కారు కొనిస్తా, ఎవరితోటి కాదు పని చేయడం అసలు కాదు. నేను చెప్తున్నా కదా, ఈ బిజినెస్లో ఒకవేళ నాకు లక్ష ఇప్పించేటటువంటి బలం ఉంటే నీకెందుకు ఇప్పిస్తా? నా చుట్టాలు లేరా, నాకు బంధువులు లేరా, మా ఊళ్ళో ఎవరు లేరా? నాకు ఇప్పించేటటువంటి కెపాసిటీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సింది మీరే. కానీ ఈ బిజినెస్ మీటింగ్కి జనాలు బలవంతంగా వస్తారా, ఇష్టంతో వస్తారా? ఖచ్చితంగా బలవంతంతో వస్తారు. పోనీ బలవంతంగా వచ్చిన వాళ్ళకి డబ్బులు అంటే ఇష్టం లేదా, డబ్బులు అవసరం లేదా, లేదంటే బిజినెస్ ఏందో తెలీదా? ప్లీజ్ సరిగో మిమ్మల్ని అందరికీ ఒక రిక్వెస్ట్.
ఒంగోలు బస్ స్టాప్ ఇది చాలా పెద్దగా ఉంది జేబిఎస్ కంటే. చూస్తారు కదా, మీటింగ్ అయిపోగానే వచ్చినాం ఇక్కడికి. ఇంత ఒంగోలు బస్ స్టాపే జేబిఎస్ కంటే పెద్దగా ఉంది. బస్ ఎక్కుతురాగో ఒంగోలు బస్ ఇది అదే. కొన్ని కూడా సీట్లు మంచిగా ఉన్నాయి.
ఇది లేట్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది.
ఏ లేట్ అవుతుందా?
ఇది
పామూరు కందుకూరు పోదట,
కూడా కాదు, చాలా లేట్ అవుతుంది.
లేట్ అవుతుందంట, ఆలస్యం అవుతుందంట,
ఇప్పుడు ఛాన్స్ వాళ్ళు ఇదే ఎక్కారంట, మనకు మీటింగ్ కాకముందు ఎక్కారు. ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? పోలవరం కూడా దాటారు.
ఆలస్యం అవుతుందంట ఈ బస్సు, అందుకే ఆగినాం.
అది స్టాప్.
ఒంగోలు బస్ స్టాప్ దుకాణాలు అయితే బాగానే ఉన్నాయి. ధరలు ఎట్లున్నాయి మరి? ఇక దగ్గర దగ్గర ఇరవై ముప్పై దుకాణాలు ఉన్నాయి ఈడ. చీకటి అయ్యింది, ఇప్పుడు టైం ఏడైపోయింది అన్నట్టు. ఒంగోలు రైల్వే స్టేషన్కి వచ్చినాం, పది అవుతుంది ఇప్పుడు. చుట్టుముట్టిగా ఇట్లుంది. తిందామంటే కూడా ఏం దొరుకుతలేదు ఈడ. అది ఒండ్రి ఒంగోలు ట్రైన్ పది తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు ఉందంట. పది తొమ్మిది ముప్పై నిమిషాలు అవుతుంది ఇప్పుడు. తిందామంటే ఏం లేదు. అయ్యో దేవుడా, అడుగుతుంది ఎక్కడ అని. టికెట్ కౌంటర్ ఎక్కడ? మా మేడం అడుగుతుంది టికెట్ కౌంటర్ ఎక్కడ. అయ్యో ఎక్కడనంట టికెట్ కౌంటర్ మేడం? ఇవన్నీ తెలుసుకోవాలి నేనైతే జర్నీ చేస్తున్నా కాబట్టి. ఇంకో రెండు సంచులు. ఇది మళ్ళీ రోజు వీడియో. నిన్ననేమో హోమ్ మీటింగ్స్ అయినాయి, ఈరోజేమో ట్రైన్కి వచ్చేసి ఆంధ్ర కూడా చూసిన నేను. నా జిందగీలో కూడా అనుకున్నా, దానికైతే చూసిన అనుకున్నా అనుకున్నాం. నూట ఎనభై రూపాయలు సరే ఒకటి ప్లాట్ఫామ్ ఒకటి ఒకటి మీద తీసుకున్నాం అన్నట్టు, ఒకటి నెంబర్ మీద ఆగుతుందంట. ఒంగోలు రైల్వే స్టేషన్ ఇదే. ఇదిగో
బ్యాగ్ పెట్టినా
నీది ట్రైన్ వచ్చింది ఇప్పుడే. టికెట్ కొన్నామో లేదో ట్రైన్ వచ్చింది. ఇదిగోండ్రి ఎంత పొడా ఉంది. పేరు చదువుదామంటే కూడా ఆగదురా బాబోయ్. మేము జనరలే.
తీసే ఉండగా అడుగుదామా?
సికింద్రాబాద్ పోతుందా? పోదా? సికింద్రాబాద్ పోదట.
బిర్యానీ వచ్చింది చూడు అగో.
ఆంధ్రాలో రెండు రోజులు ఉండి హోమ్ మీటింగ్ చేసిన ఫోటోలు ఇవి. కందుకూరు వీళ్ళది, హైదరాబాద్లో ఉంటారు అన్నట్టు. మర్యాద అయితే మంచిగానే చేసిర్రు. రెండు రోజులు ఉండి హోమ్ మీటింగ్ చేసుకొని మళ్ళీ వెంటనే మళ్ళీనాము. ఉంటాం మరి దోస్తులందరికీ బాయ్.